స్వాగతం. మనం ప్రస్తుతానికి సంజీవపేట గ్రామంలో ఉన్నామండి. ప్రజాపాలన భాగంగా మనకి కాంగ్రెస్ ప్రకటించినటువంటి 6 హామీలలో దరఖాస్తుల స్వీకరణ జరగడం జరుగుతుంది. అధికారులు ఇక్కడ ప్రజలందరూ రావడం జరిగింది. సో వీరి యొక్క మనసు దేనికోసం అప్లై చేస్తున్నారు, ఏ దానికోసం స్వీకరణ చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, దేనికోసం అప్లై చేసుకున్నావు?
ఇల్లు గురించి.
ఇల్లు గురించా?
కొనుక్కున్న జాగా కట్టనికి.
అమ్మా,
కొల్ల జాగా ఉన్నది మాకు కట్టుకోనికి.
కొల్ల జాగ కోసమేనా?
కొల్ల జాగా కోసం.
సిలిండర్ దానికోసం
సిలిండర్ కూడా కావాలి. అన్నిటికీ అప్లై చేసినాం, రెండుటికి.
అన్నిటికీ అప్లై చేశారా? జాగ అయితే ఉంది కదా?
రెండుటికి ఉంది, కడుతున్నాం, లేపినాం కూడా భీములు.
ఇది అమ్మగారు అయితే జాగా కోసం, అదేవిధంగా సిలిండర్.
మేమైతే పేదవాళ్ళం.
అమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అదే పరిస్థితి, వాళ్ళందరూ పేదోళ్ళే. అమ్మ చెప్పండి తల్లి, దేనికోసం అప్లై చేసుకున్నారు మీరు?
ఇల్లు లేదు మాకు, భూమి లేదు, ఏం లేదు. దాని గ్యాస్ అసలు గ్యాసే లేదు నాకు, మొత్తం మొత్తం గ్యాసే లేదు, ఏం లేదు నాకు, గ్యాసే లేదు మొత్తం.
గ్యాస్ కనెక్షన్ కోసమా? గ్యాసే లేదా? ఇప్పుడు మీకు తీసుకున్నారా?
ఎవరికి
రిసిప్ట్ ఇచ్చిరా?
ఇవ్వలేదు, ఇంకేం పెట్టి ఇవ్వలేము.
ఏమేమి అడుగుతున్నారు వాళ్ళు?
వాళ్ళ ఫ్యామిలీ నెంబర్వి అందరివి ఆధార్ కార్డ్స్ కావాలంటున్నారు. ఫస్ట్ టైము ఒక్కరే ఉంటే సరిపోతుంది అని.
అందరి ఆధార్. ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతరి రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డులు అన్నీ అడుగుతున్నారా?
ఫ్యామిలీ అవును, అట్లనే అడుగుతున్నారు.
రేషన్ కార్డు ఖచ్చితంగా కావాలని ఏమని అంటున్నారా?
రేషన్ కార్డు ఖచ్చితంగా కావాలి, రేషన్ కార్డు కావాలి, ఆధార్ కార్డులు ఎంతమంది మన
లే, ప్రభుత్వం ఏం ఖచ్చితంగా ఏం చెప్పలేదుగా, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది అన్నారుగా. వీళ్ళు ఏమైనా ఇబ్బంది?
ఇప్పుడు లేదు, రేషన్ కార్డు ఉంటేనే కావాలన్నారు ఫస్ట్లో అయితే, మాకు తెలిసింది అయితే ఫస్ట్.
ఇప్పుడు రేషన్ కార్డు లేకపోతే తీసుకుంటున్నారు లేదా?
ఇప్పుడు వచ్చిపోయినాక ఏమో మరి ఇంకా మేము ఇయ్యలేం కదా, అక్కడ వెళ్ళి ఇయ్యలేం కదా. ఫ్యామిలీ కావాలంటే వెళ్ళి చేయడానికి వెళ్తున్నాం.
ముఖ్యంగా రేషన్ కార్డు అదేవిధంగా ఆధార్ కార్డులు కూడా అడుగుతున్నారని అమ్మగారు చెప్తున్నారు. ఇక్కడ అమ్మ చెప్పండి, దేనికోసం చేసుకున్నారు మీరు?
ఆధార్ బియ్యం కరెక్టే సార్, మా కొడుకులే లేవు.
బియ్యం కార్డు. కొడుకులు ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేసి?
పెళ్లి చేసి 5-6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది కానీ వాళ్ళకి ఇంకా రానే లేవు. పిల్లలే పెద్దగా అవుతుండ్రు కానీ రాలేవు.
ఇంకా ఇప్పుడు చేసుకున్నా, అప్లై చేసుకున్నావా?
ఇంకా ఇద్దరు కొడుకు ఇద్దరికి చేయలేదు, ఇంకా రాసుకోవాలి, రాస్తారేమో మరి.
ఇల్లు ఇంటి కోసం ఇల్లు వాళ్ళ పేరు మీద ఏమీ లేదా?
ఇల్లు లేవు సార్, భూమి లేదు, వాళ్ళ పేరే ఇల్లు లేదు, ఏమీ లేదు.
ఇప్పుడు నువ్వు దేనికోసం అప్లై చేసుకున్నావు?
నేను బియ్యం నేను ఏదాని చేయలేను, నేను ఇంకా నీదైనా మీద అప్లై చేయలేదు, ఇంకా చేస్తాను రాసి ఇవ్వలేను, ఇంకా కాగితాలు తీసుకున్నా అంతే.
రాసిచ్చారా? కాగితాలు తీసుకున్నావు. ఇప్పుడు ఇల్లు కోసం, గ్యాస్ కోసం అన్నీ అప్లై చేసుకో మళ్ళీ.
వాళ్ళకి రేషన్ కార్డు లేదు, గ్యాస్ లేదు వాళ్ళకు, ఇల్లు లేదు, అది అందుకని.
ఇది
కొడుకుకు ఆధార్ కార్డు రాకొచ్చింది సార్.
ఆధార్ కార్డా? ఆధార్ కార్డు సెంటర్కి పోవాలమ్మా, ఈ టైం చెప్పరు కదా. అదే ఆధార్ కార్డు సెంటర్ పోవాలా. ఇది చాలామంది అయితే ఇక్కడ ఇల్లు కోసం, అదేవిధంగా
ఆధార్ కార్డు, బియ్యం కార్డు.
బియ్యం కార్డు కోసమే ఎక్కువ అప్లికేషన్స్ ఇక్కడ వస్తున్నాయని అంటున్నారు. మన మధ్యలో సర్పంచ్ గారు కూడా ఉన్నారు. సార్ రండి, దేని అప్లికేషన్ ఎక్కువ దేని వస్తున్నాయి అంటున్నారు మీ దృష్టికి?
ఏ ఏ అప్లికేషన్లు?
ఇప్పుడు ఇల్లు ఎక్కువ వస్తున్నాయా లేకుంటే పెన్షన్ దేని?
అంటే ఇల్లు అంటే గత ప్రభుత్వం ఏమైందంటే గృహలక్ష్మి శాంక్షన్ అయింది, ప్రొసీడింగ్లు వచ్చినాయి ఆల్రెడీ కొంతమందికి.
అవును అవును
ఇప్పుడు గవర్నమెంట్ అది మూల పడిపోయాయి.
అవును.
మరి ఈ గవర్నమెంట్ వచ్చింది 5 లక్షలు ఇస్తామంటారు, మళ్ళీ కొత్తగా అప్లికేషన్లు పెట్టుకోవాలి. ఇప్పుడు సార్ చెప్పింది కదా, ఎమ్మెల్యే గారు చెప్పింది కదా,
మీ దృష్టికి ఎక్కువ అప్లికేషన్ దేని గురించి వచ్చినాయి అంటారు?
ఇవి గృహలక్ష్మిది ఉంటాయి, గ్యాస్ వంట గ్యాస్ ఉంటాయి, ఆశాయి మళ్ళీ 2500 సౌభాగ్యలక్ష్మి అన్నారు కదా, అవుటికోస్ అవన్నీ ఉన్నాయి.
గ్యాస్. అవును. రేషన్ కార్డు కూడా ఎక్కువ ఉంటుంది.
రేషన్ కార్డు అయితే 10 ఏళ్ళ నుంచి లేవు కనుక రేషన్ కార్డు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే రాలేవు, కొత్త రేషన్ కార్డు రాలేవు, దాని కొరకు ఆల్మోస్ట్ అలా అవే ఎక్కువ ఉన్నాయి అనుకో.
10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేవు. ఇప్పుడు ఖచ్చితంగా రేషన్ కార్డు కావాలని ఎవరైనా అడుగుతున్నారా సార్?
అడుగుతారు అంతా ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు 10 ఏళ్ళ కింద పెళ్ళైన పిల్లలయ్యారు, ఇద్దరిద్దరు పిల్లలయ్యారు, కోడలు పిల్లలు కలవలేదు, పుట్టిన పిల్లలు కూడా కాలేదు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కావాలని కోరుతారు, అందరూ కోరుతారు, దరఖాస్తు పెట్టుకుంటారు కూడా.
ఇప్పుడు ఆఫీసర్లు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే తీసుకుంటున్నారా లేకపోతే ఆధార్ కార్డు ఉంటే తీసుకుంటున్నారా?
అంటే రేషన్ కార్డు అంటే ఇప్పుడు ఆ ఫ్యామిలీలో ఉన్న ఆధార్ కార్డులు ఎంతమంది ఉన్నా అంత ఆధార్ కార్డులు పెట్టమంటారు. రేషన్ కార్డులు ఉన్న రేషన్ కార్డులో పెట్టి మిగతాలో లేవు కదా, ఉండవు కదా, అవి తీసుకొని కొత్త రేషన్ కార్డులు ఇప్పిస్తామంటారు అట్లా.
అవును. ఇది గ్రామ సర్పంచ్ మాట. ఎక్కువ మట్టుకైతే ఇల్లుకు సంబంధించినవి, అదేవిధంగా రేషన్ కార్డుకు సంబంధించినవి అప్లికేషన్ చాలా వస్తున్నాయని అంటున్నారు. ప్రభుత్వం త్వరలో వీటి సమస్యలన్నీ పరిష్కరిస్తామని ప్రభుత్వం కూడా అంటుంది. వీరందరి సమస్యలు కూడా వెంటనే పరిష్కరించాలని మేము కూడా మా సార్
పరిష్కరించి తొందర చేస్తే బాగానే ఉంటుంది. తొందర పరిష్కరించి సమస్యలు పబ్లిక్ ప్రాబ్లం సాల్వ్ చేస్తే గవర్నమెంట్కు వీళ్ళు ధన్యవాదాలు తెలుపుతారు.
ఇది వీళ్ళు కూడా చాలా తొందరగా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తే ప్రతి ఫలాలు ప్రతి ఇంటికి అందాలని కోరుకుంటున్నారు అందరూ. అదేవిధంగా మా మీడియా నుంచి కూడా కోరుకుంటున్నారు.